శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో తెనాలి రామలింగడి స్థానం ప్రత్యేకమైనది. ఆయన కవిత్వంలోనూ, చతురతలోనూ, సమయస్ఫూర్తిలోనూ సాటిలేనివాడు. అయినప్పటికీ రాయలవారికి అప్పుడప్పుడు రామలింగడి బుద్ధి కుశలతను, ముఖ్యంగా రాజుపై ఆయనకున్న భక్తిని పరీక్షించాలని కోరిక ఉండేది. ఒకానొక సందర్భంలో రామలింగడి అసాధారణమైన మేధస్సును మెచ్చుకున్న రాజు అతనికి బహుమతిగా ఒక పెద్ద గంప నిండా బంగారు నాణేలను ప్రసాదించారు. ఆ నాణేలు గంపలో అంచు వరకు నిండి ఉండడం వలన ఏమాత్రం కుదుపు వచ్చినా పైనున్న నాణేలు కింద పడిపోయే ప్రమాదం ఉంది. అంతేకాక ఆ గంప చాలా బరువైంది. అది ఒక మనిషి మోయడానికి అసాధ్యమని తెలిసి మిగిలిన సభికులు, ముఖ్యంగా అసూయపడేవారు, రాజుగారు రామలింగడిని తెలివిగా ఇరికించారని సంతోషించారు. గంపను ఎలా తీసుకుపోతాడో అని చూడసాగారు. రామలింగడు ఆ గంపను లేపడానికి ప్రయత్నించగా అది కనీసం కదలనైనా లేదు. నిశ్శబ్దంగా కొద్దిసేపు ఆలోచించిన రామలింగడు రాజుగారి వైపు ఒకసారి వినయంగా చూసి తన తలపాగాను తీసి నేలపై చాపలా పరిచాడు. అందులో కొన్ని నాణేలను జాగ్రత్తగా పోసి ఒక మూట కట్టాడు. మరికొన్ని నాణేలను తన దుస్తుల జేబులో నింపుకున్నాడు. ఆ తరువాత మిగిలిన నాణేలతో ఉన్న గంపను నెత్తిన పెట్టుకుని నాణేలున్న మూటను వీపు మీద వేసుకుని నెమ్మదిగా సభలో నడవడం మొదలుపెట్టాడు. రామలింగడి అద్భుతమైన సమయస్ఫూర్తికి మరియు తెలివైన ప్రామాణికకు ఆశ్చర్యపోయిన రాయలవారు, శభాష్ రామలింగ! నీ తెలివికి మేమే ముగ్ధులయ్యాము అంటూ బిగ్గరగా మెచ్చుకోసాగాడు. రాజుగారి అభినందనలకు కృతజ్ఞత తెలియజేయడానికి రామలింగడు వెంటనే వెనక్కి తిరిగాడు. ఆ సమయంలో తల వంచి నమస్కరించబోయే హడావిడిలో అతని జేబులోని నాణేలు బరువుకు జారిపోయి నేలపై చింగు చింగుమనే శబ్దంతో పడిపోయాయి. ఆ శబ్దం సభంతా మార్మోగింది. అంతే, సభలోని సభికులంతా నవ్వులతో నిండిపోయారు. తొందరపాటుగా అంతా నవ్వడం చూసి రామలింగడు ఏమాత్రం సిగ్గుపడకుండా తన నెత్తిన ఉన్న గంపను, వీపున ఉన్న మూటను కింద పెట్టి ఆ జారిపడిన నాణేల కోసం సభంతా వెతకసాగాడు. పడుతూ లేస్తూ నేలపై పాకుతూ ఆ నాణేలను ఏరుకోవడం చూసిన సభికులకు ఎంతో తమాషాగా అనిపించింది. అందరూ తలో మాట అనుకోసాగారు. సేనాధిపతి నిందించే విధంగా ఇలా చెప్పాడు. గంపెడు నాణేలు చేతిలో ఉండగా కిందపడిన ఆ రెండు మూడు నాణేల కోసం ఇంత దురాశ పడడమేమిటి?
అని చెప్పాడు. ఆ ఆస్థాన పూజారి ఆశ్చర్యంగా, ఇంత ధనవంతుడై కూడా ఇంత దురాశపరుడుగా ఉండడం ఎంత విడ్డూరం అని చెప్పాడు. రామలింగడు సభంతా పరిగెత్తుతూ అదిగో ఆ స్తంభం వెనకాల ఒకటి, రాజుగారి సింహాసనం పక్కన ఒకటి అనుక్కుంటూ నాణేలను ఏరుతున్న దృశ్యం చూసిన ఒక మంత్రి రాయలవారి దగ్గరకొచ్చి ఆయన చెవిలో ఇలా చెప్పాడు. రాజా, ఇలాంటి సిగ్గుమాలిన అల్పమైన వ్యక్తిని నేను ఈ ఆస్థానంలో ఎన్నడూ చూడలేదు అంటూ రామలింగడిని నిందించసాగాడు. రామలింగడు చివరి నాణెం కూడా ఏరిన తర్వాత రాజుగారు చిరునవ్వుతో ఇలా చెప్పారు. రామలింగ, నీకు గంపెడు నాణేలను ఇచ్చాను కదా, మరి ఎందుకయ్యా ఇదంతా? కింద పడిన కొన్ని నాణేల కోసం ఇంతలా వెతికి సభలో ఇంత అపహాస్యాన్ని ఎందుకు కొని తెచ్చుకున్నావు? ఇది దురాశ కాదా రామలింగ అని ప్రశ్నించారు రాజుగారు. అప్పుడు రామలింగడు అత్యంత వినయంగా తల వంచి, మహారాజా, ఇది దురాశ అస్సలు కాదు. కింద పడిన ఆ చిన్న నాణాలపై కూడా మీ బొమ్మ, మీ పేరు, రాజముద్ర రాసి ఉంది కదా. ఇలా అందరూ నడిచే చోట ఈ నాణేలు పడితే, ఎవరైనా వాటిని తొక్కితే అది కేవలం నాణెం అవమానం కాదు, సాక్షాత్తు మహారాజు గారి ప్రతిష్టకు, రాజముద్రకు అవమానం. అది నేను సహించలేను. అందుకే మీ ప్రతిష్టను కాపాడడం నా కర్తవ్యంగా భావించి ఒక్క నాణెం కూడా నేలపై ఉండకూడదని అంత త్వరగా వాటిని ఏరివేశాను అని వివరించాడు రామలింగడు. రామలింగడి ఆ మాటలు వినగానే సభంతా ఒకసారిగా మూగబోయింది. అతడి చర్య వెనుక ఉన్నది దురాశ కాదు, కేవలం అపారమైన రాజభక్తి అని అందరికీ అర్థమయ్యింది. రాయలవారు పరమానందంతో సింహాసనం దిగివచ్చి రామలింగడిని ఆప్యాయంగా కౌగిలించుకున్నారు. నీకు మాపై ఉన్న భక్తి, మా ప్రతిష్టకు నువ్వు ఇచ్చిన విలువ వెలకట్టలేనిది అని మెచ్చుకొని అతనికి ఆ మొదటి గంపతో పాటు మరో గంపెడు బంగారు నాణేలను బహుమతిగా ఇచ్చారు. మోరల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, నిజమైన భక్తి లేదా విధేయత అనేది కేవలం మాటల్లో చెప్పేది కాదు. అది ప్రతి చిన్న పనిలోనూ, ప్రతి చిన్న వస్తువులోనూ ఆచరణలో చూపించే గౌరవం. చిన్న వస్తువులపై కూడా విలువ ఇచ్చి తన రాజు ప్రతిష్టను కాపాడడానికి ప్రయత్నించిన రామలింగడిలాగే అందరూ కూడా తమ కర్తవ్యం, బాధ్యత మరియు గౌరవాన్ని ప్రతి సందర్భంలోనూ పాటించాలి. అప్పుడే నిజమైన విలువ పెరుగుతుంది. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి? మీకు ఈ కథ నచ్చిందా? ఎలా ఉంది అనేది కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరియు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.